నేను అలా పాజిటివ్గా రియాక్ట్ అయితేనే కదా డాడీ వాళ్ళకి నా మీద అనుమానం రాదు. నా మీద అనుమానం రాకుండా వాళ్ళకి ఎలా చిచ్చు పెట్టాలో నాకు బాగా తెలుసు. నేను ఆల్రెడీ ప్లాన్ బాగానే వేసుకున్నాను. కమల్ బా ఇప్పుడు శ్రీకర్ ఈ పోటీలో అస్సలు లేనే లేడు. ఆ పక్కకు కూడా రాడు. ఇక కమల్ అక్షయ్ అంటావా? అక్షయ్ బావకి చైర్మన్ చేస్తామన్న ఆలోచన మామయ్య గారిలో లేకుండా చేసే పనిలో నేను ఉంటాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అయినా అక్షయ్ కమల్కి ఆ క్యాపబిలిటీ లేదని రాజేంద్ర ప్రసాద్కి బాగా తెలుసు. అతను మా బావగారు మాత్రం కమల్ని ఎట్టి పరిస్థితుల్లో వారసుడిగా ప్రకటించరు. చైర్మన్గా అక్షయ్నే ప్రకటిస్తాడు. ఇక మీరు మీ ఆయన మీ ఇంటికి వారసుడు కాదు కదా, పనివాళ్ళలాగా ఉండవలసిందే అని అంటే అది అలా కాదు డాడీ, నేను చెప్తాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నా బ కమ్ అక్షయ్ గౌరవాన్ని నిలబెట్టేవాడు కాదు. అందరి ముందు తన గౌరవాన్ని తీసేస్తే ఆ కోపంలో బా మామయ్య గారు ఖచ్చితంగా కమల్ బావనే చైర్మన్ చేస్తాడు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అయితే అలా చూస్తూ పల్లవి కాసైతే వాళ్ళ నాన్న అలా చూస్తూ ఉంటాడు. నమ్మండి డాడీ, నేను అలానే చేస్తాను. అక్షయ్ బావని జైల్లో ఓచులు లెక్క పెట్టేలా చేసి కమల్ బావని చైర్మన్ చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. వాడికి ఆ క్యాపబిలిటీ లేదని మీ మామయ్య గారికి బాగా తెలుసు. వాడిని ఎలా చేస్తారో, వాడు పెద్ద దద్దమ్మ అని మీ మాయ ఫీలింగ్ అనేది అంటూ ఉంటాడు. లేదు డాడీ, నేను చేస్తాను కదా, నువ్వు నా మా ఆయన గురించి అంత తక్కువగా మాట్లాడితే నేను ఒప్పుకోను. కమల్ బావే ఇంటికి వారసుడు, చైర్మన్ కమల్ బావనే చేస్తాను, ఆ అక్షయ్ని కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. చూద్దాం ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు అనేది అంటూ ఉంటాడు చక్రవర్తి. అదే డాడ్, అక్కడికే వస్తున్నాను అని చెప్పి అంటూ.